Kakinada Sri Peetham లో మూడవ మహాశక్తి వంద కోట్ల కుంకుమార్చన యాగం నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు పూజ్యులు Paripoornananda Saraswati Swamiji తెలియజేశారు. Kakinada కేంద్రంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లోక కళ్యాణార్థానికై ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి వచ్చే నెల అంటే అక్టోబర్ మూడవ తేదీ వరకు దాదాపు ఏడు నుంచి పదకొండు రోజుల్లో ఈ మూడవ మహాశక్తి వంద కోట్ల కుంకుమార్చన యాగం పూర్తి చేసేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు స్వామీజీ తెలియజేశారు. ఈ పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్ల కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడమే లక్ష్యంగా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంపై మూడు రాష్ట్రాల నుంచి అధ్యయనం చేస్తున్నారు. అమ్మవారి మహాసంకల్పంతోనే ఈ కార్యక్రమం మాత్రం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మహాశక్తి యాగంలో పాల్గొనే ముప్పై ఆరు వేల మంది భక్తులకు స్వచ్ఛమైన రాగి కంకణాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పూజ్య గురువులు Paripoornananda Swamiji తల్లిగారి కోరిక మేరకు సొంత ఖర్చులతో ఈ కంకణాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. భక్తులకు ఇబ్బంది లేకుండా నాలుగు వేల మంది భక్తులు సేవలు చేసేందుకు వచ్చినట్లుగా తెలియజేశారు. ప్రతిరోజు సాయంత్రం అంకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, సహస్ర చండీ హోమం, సహస్ర రుద్ర హోమం, ఆరు లక్షల Bhagalamukhi హోమం, వారాహి హోమం, Pratyangira Homa, Vatuka Bhairava హోమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
Sri Peetham లో జరిగే మూడవ మహాశక్తి యాగానికి స్వాగతం. ఇరవై రెండు సెప్టెంబర్ నుండి అక్టోబర్ మూడో తేదీ వరకు Sri Peetham లో మహాశక్తి యాగాన్ని నిర్వహించబోతున్నాం. ప్రధానమైనటువంటి కార్యక్రమం వంద కోట్ల కుంకుమార్చన కార్యక్రమం. ఇది వెయ్యి కోట్ల కుంకుమార్చన చేయాలనే మహాసంకల్పంలో భాగంగా ఇది మూడోసారి మహాశక్తి యాగము మూడు వందల కోట్ల కుంకుమార్చన పూర్తి చేసుకోబోతుంది. దైవం యొక్క కేవలం దైవానుగ్రహంతో అమ్మవారి యొక్క విశేషమైన కృపతో మాత్రమే ఇంత కార్యక్రమం జరుగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రాంతాలే కాదు, జిల్లాలే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి చాలా పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. మహాప్రసాదాన్ని వాళ్ళకి అందించాలని ఒక గొప్ప సంకల్పం. అంటే ఈ పదకొండు రోజుల్లో ఒక నాలుగు లక్షల నుంచి ఐదు ఐదున్నర లక్షల వరకు దాటుతారనేది. ఆవిడకు ఉన్నటువంటి కాస్త ధనాన్ని నాకు అప్పచెప్పి ఒక మంచి కార్యంలో వినియోగించాలని చెప్పిన దాన్ని ఇంకొకరి సహకారంతో కూడా ఇన్ని వేల మందికి కంకణాలు అవి ఇవ్వడానికి రిజిస్ట్రేషన్స్ అవి చేయడం జరిగింది, ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారి యొక్క ఐశ్వర్య రక్ష అనేటువంటి కంకణం అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేసి వాళ్ళందరికీ ఉచితంగా అందిస్తాము. అలంకరణకు అనుబంధంగా ఇక్కడ వేదిక మీద లక్ష అంకురాలతోటి అర్చన, లక్ష పసుపు కొమ్ములతో అర్చన, అలాగనే లక్ష పుష్పాలతో అర్చన, లక్ష నారికేళాలు కొబ్బరికాయలతో అర్చన, లక్ష నిమ్మకాయలతో అర్చన, ఇలా ప్రతిరోజు లక్షార్చన అమ్మవారికి జరుగుతూ ఉంది. ఒక ఒక విరాట్ స్వరూపం అమ్మవారి. అమ్మవారు కనుక ఇన్ని రూపాలు ధరిస్తే ఎలా ఉంటుందో మనం ఇక్కడ చూడొచ్చు. అందులో ప్రధానంగా Kakinada లో నాకున్న అనుభవం ఏంటంటే, ఇక్కడ వాళ్ళకి డిసిప్లిన్ నేర్పాల్సిన పని లేదు. ప్రతి భక్తురాలు, ప్రతి భక్తుడు కూడా ఆ దీక్షా వస్త్రాన్ని ధరించడం, అమ్మవారిని స్మరిస్తూ వాళ్ళు వచ్చే విధానం చూస్తే మనకి ఎవ్వరూ వాళ్ళు ఏం చెప్పక్కర్లేకుండా వాళ్ళే సెల్ఫ్ ఆర్గనైజ్డ్గా వచ్చి కూర్చుంటున్నారు. కాబట్టి మీడియా ద్వారా, మీ అందరి ద్వారా భక్తులందరికీ ఈ అంశాన్ని చేరవేసి, ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని అందరం కలిపి దీనికి మన సంకల్పంతో ఇది పూర్తిగా దిగ్విజయంగా పూర్తి కావాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.